శ్రీశైలం దర్శనానికి వెళ్తున్నాం. 300 rupees ticket. 300 rupees tickets.
చూసా?
ఇది 300 రూపీస్ దర్శనం. లోపలికి వెళ్తున్నాం. సో ఇది లైన్. 300 రూపీస్ సెల్ డిపాజిట్ చెయ్యాలి. ఇప్పుడే దర్శనం అయిపోయింది మాది. అక్కడి నుంచి బయటకు రావాలి. సో ఇదివరకు అక్కడి నుంచి వెళ్ళాలి. 300 రూపీస్ క్యూలో బాక్సెస్లో నుంచుని ఒక 2 అవర్స్ పట్టేది కదా, ఇప్పుడు 1 అవర్లో అయిపోయింది కదా.
1 అవర్ కంటే కొంచెం తక్కువలోనే అయిపోయింది. 40-30 మినిట్స్.
ఇదివరకు
ఎలుగున్నప్పుడు వచ్చా, ఇంకా ఎలుగు కూడా పోలేదు చూడు.
కాదు, ఇదివరకు 300 రూపీస్ది ఇప్పుడు 150 చేశారు. ఇప్పుడు 500ది 300 రూపీస్ చేశారు. ఫాస్ట్గా వెళ్ళొస్తున్నాం కదా.
చెట్టు ఉంటుంది రుద్రాక్ష.
అది దర్శనం బాగా అయింది. ఇవాళ శ్రావణ శుక్రవారం రోజున ఇంత ఫాస్ట్గా అవుతుందో అని అనుకోలే. అది 300 రూపీస్ ఇక్కడి నుంచి వెళ్ళేటోళ్ళం. పెద్ద క్యూ ఉండేది. శ్రావణ మాసోత్సవాలు 18th వరకు అంట.
తీసుకుందాం స్వామి, అప్పుడే పోలేదు స్వామి.
శ్రావణ మాసం శుక్రవారం దర్శనం బాగా అయింది, తొందరగా అయిపోయింది. హాఫ్ అన్ అవర్లో 40 మినిట్స్లో అయిపోయినట్టుంది. విఐపి దర్శనం దానిలో పంపించారు 300 రూపీస్. ఇదివరకు 300 రూపీస్ దాదాపు బాక్సుల్లో కూర్చోబెట్టేవాళ్ళు. సో బాగా అయింది దర్శనం. ఇప్పుడు గుడి స్ట్రైట్గా వెళ్ళి చూద్దాం. కార్తీక మాసంలో ఇక్కడ అన్ని దీపాలు పెట్టి పూజ చేసాం, మీరు చూసే ఉంటారు నా వీడియో. ఆ రోజు చీకటిగా ఉండి అంత రష్ ఉండి సరిగ్గా రాలేదు. శ్రావణ మాసం శుక్రవారం రోజున ఓం నమః శివాయ. శ్రీశైలం మల్లికార్జునేశ్వర స్వామి. ఓం నమః శివాయ. ఓం నమః శివాయ. శ్రీశైలం మల్లికార్జునేశ్వరుడు. Subscribe, like my channel if you like it. Thank you.